ఎమ్మెల్యే గంగారాం సార్ గారు, Ex MLA Gangaram sir గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఓం శాంతి.
Okay okay okay.
ఈరోజు మహా శివరాత్రి. మహా అనే పేరు ఒక పండగలలో మహాశివరాత్రికి వచ్చింది. మహాశివరాత్రిలో గొప్ప మహత్యం ఉంది. మానవుడికి తండ్రి శివుడు, శంకరుడు కాదు. శివుడికి శంకరుడికి నేలకు ఆకాశానికి తేడా ఉంది. శివుడు మన తండ్రి, ఆయన ఆత్మ మనం ఎక్కడైతే బొట్టు పెడతామో అక్కడ ఉంది. ఆత్మ ఉంది కావున మనము మాట్లాడుతున్నాము, నేను మాట్లాడితే మీరు వింటున్నారు. మనకు అదృష్టం, మన మహారాజు గారు ఇంత గొప్ప కార్యక్రమానికి పెట్టి మనందరికీ జ్ఞానాన్ని, నృత్యాన్ని తెలియజేస్తున్నాడు. మరి భక్తులకు, నాయకులకు కూడా పిలుచుకొని ఒక సందేశాన్ని ఇస్తున్నాడు.
వాచ్ మెయిన్ వాచ్ ఏడుంటే అన్నీ ఫోకస్ ఉంది.
ఈ కలియుగం ఇప్పుడు మంచిగా వినండి. సత్యత్రితయుగం రెండు వేల ఐదు వందల సంవత్సరాలు తల్లి తండ్రి కలవకుంటేనే తల్లి మనకు జన్మ ఇస్తుంది.
ఇట్లా ఒత్తకు, ఇట్లా కొట్టకు అస్సలు. టచ్ బంద్ చేయి, ఇట్లా కొట్టు. అట్లా ఫోకస్ డైరెక్ట్ స్క్రీన్ మీద ఒత్తకు, ఆఫ్ చేసుకో.
వాళ్ళు ముప్పై మూడు కోట్ల దేవతలు, దేవత స్వరూపులు.
అది అది ఆఫ్ చేసుకుని కొట్టు, లేకపోతే ఫోకస్ అవుట్ అవుతుంది.
మరి అదేవిధంగా సత్య త్రేతాయుగం తర్వాత ద్వాపర కలియుగంలో మరి అమ్మా నాన్న కలయికతో జన్మ తీసుకుంటాం.
ఆఫ్ చేసిన చూడు మొత్తం.
మరి శివుడు మన తండ్రి. మీరు తిరుపతికి పోయినా షిరిడికి పోయినా లేచి లేచి నమస్కరిస్తారు, దర్శనం తీసుకుంటారు.
ఇది తీసే ఏం కాదు, ఓపెన్ ప్లేస్ కాదు, ఏం కాదు లోపల.
కానీ శివుడికి తల వంచి ఎంత పెద్ద ప్రైమ్ మినిస్టర్ అయినా, రాష్ట్రపతి అయినా, ఎంత గొప్ప రాజు మహారాజు అయినా శివుడికి తల వంచి తీసుకుంటాం. మరి మానవుడు మహనీయుడు, భగవంతుడు స్వయంగా చెప్తున్నాడు, మానవుడు నాకన్నా గొప్పోడే కానీ చిన్నోడు కాడు. ఎలా గొప్పోడు? మనకు ఒక కొడుకో బిడ్డనో జన్మ తీసుకుంటాం. జన్మ తీసుకుంటే ఆ చిన్నారి ఒక్క సంవత్సరం పిల్లవానికి మనం ఎత్తుకుంటే మనకన్నా ఎక్కువవుతాడు. ఆ విధంగా జ్ఞానం ఇస్తున్నాడు. ముఖ్యంగా శివుడు మగవాళ్లకు అంత ఇవ్వలే, కానీ ఆడ తల్లికి ఎక్కువ బిరుదు ఇచ్చాడు. భారతదేశం పేరు భారత్ మాత. పండగలు కూడా అన్ని ఆడతల్లులే. మొగోలది ఆ బొమ్మ కొడతాం చూడు, అది ఒకటే ఉన్నది. మీరు చూడండి, రేపు మొట్టమొదటి పండగ వస్తుంది, అది వినాయక నాగుల పంచమి వినాయక చవితి కాదు, నాగుల పంచమి శ్రావణం నెలలో మొదటి పండగ వస్తుంది. మంచిగా అర్థం చేసుకోండి. నాగుల పంచమి కూడా ఆ తల్లులదే, నాగుమామ కూడా ఆడదే, జర్రిపోతు మొగది. అర్థం చేసుకోండి. జర్రిపోతు ఘర్ష కాలు ఉబ్బుతుంది, తగ్గిపోతుంది. నాగుమామ పెట్టే దెబ్బ బట్టలు కూడా వాడు ఇంటికి వస్తుంది భీములు. తల్లికి అంత బలం ఇచ్చిండు. మరి చూడండి, అంత గొప్ప మహా రావణుడు, కోటేశ్వరుడు, జ్ఞానేశ్వరుడు దసరాకు ఆయనను కాలబెడతాం. ఎందుకు కాలబెడతాం అనేది అర్థమే కాదు. అర్థం కానప్పుడు వ్యర్థం. చూడండి, రావణుని కాలబెడుతున్నాం, కనకదుర్గ కాలమవుతున్నాం, అది తల్లి. దీపావళి పండుగకు ఎన్నో గొప్ప గొప్ప పూజలు చేసుకుంటాం. మరి ఆ రోజు కూడా లక్ష్మి కాలం అవుతున్నాం, సరస్వతి కాలం అవుతున్నాం. మరి ఆలోచనతో పోమంటున్నాడు. కలియుగం చాలా దగ్గర వచ్చింది. ఈ సమయం చాలా చెడు సమయం. మీరు చూసిండ్రు ఏ విధంగా కరోనా వచ్చింది, అందరూ చూసినాం. కరోనా సమయంలో తల్లి చస్తే బిడ్డ పోలే, బిడ్డ చస్తే తల్లి పోలే, తండ్రి చస్తే కొడుకు పోలే, కొడుకు చస్తే తండ్రి పోలే. కళ్ళారా చూసినాం మనం. ఏం చెయ్యాలా, ఏం చేస్తున్నాం అనేది మర్చిపోతున్నాం. మా భార్య మొన్న రెండు మూడు నెలల కింద హైదరాబాద్ పోతున్నాం, ఆమె నేను కలిసి కార్లా. ఆమె చెప్తున్నది, ఏం అర్జెంట్ వచ్చినామే, రెండు గంటలు వచ్చినాం నాటి. నేనన్నా సావిత్రి, రెండు గంటల పట్నం వచ్చినమే బిడ్డ దాకి జర్రగిన ఫాల్ట్ ఆయా ఒక్క నిమిషంలో మీదికి కూడా పోతామే. ఆలోచించి మరి ఎల్లుమని రోడ్డు చేసింది ఉన్నది. ఏమైపోయిండు మానవుడు, ఎటు పోతున్నాడు మానవుడు, ఎక్కడికి వచ్చిండు మానవుడు అనేది తెలుసుకోవటానికే మహారాజు గారు ఎంతో కష్టపడి ఈ కార్యక్రమాన్ని పెడుతుంది. మహారాజ్ కూడా నేను మా మల్లికార్జునప్పుడు కూడా మాట్లాడుతున్నాను, ఇటువంటి తెలివి జ్ఞానం ఇంత హుషారున్నాడు నా అయ్యా. ఇటువంటి మహారాజ్ అటు కర్ణాటక, ఇటు మహారాష్ట్ర, తెలంగాణ చూడలే, మన కొరకు అంత సేవ చేస్తున్నాడు. మరి మనము ఏ విధంగా వెళ్ళాలి, ఏం చేయాలి? ఇక మేమైతే ఆడ సింధే స్వామి కూర్చున్నాడు, ఇటు మా గౌరవ లక్ష్మీనారాయణ లక్ష్మీకాంతరావు ఎమ్మెల్యే కూర్చున్నాడు. నిందలు తీయకద్దంటాడు దేవుడు. ఒకరు నిందలు ఒకరు తీయకండి, మన సంసారం మన ఇల్లు చూసుకోండి. మరి ఏ విధంగా రావణుడు జర
ఫ్యాన్స్ మామూలు లేరు ఫ్యాన్స్.
ఆగు. రావణుడు మనము మన ఇల్లు ఖరాబ్ చేసుకుంటున్నాం, మనము మన సంసారం ఖరాబ్ చేస్తున్నాం, మనం ఇంకొకటి చేస్తలేడు.
అంతే.
అర్థం చేసుకోండి, వేరే దుష్మన్ మనకు లేడు, ఆలోచించండి. మరి చూడండి, ఈ పళ్ళు నేలకే కన్నాయట, మన పండ్లే నోట్లున్న పండ్లు నేలకే కన్నాయట పండ్లు. నీకు ఎంత మంచిగా కాపాడుతున్నా నేలకే అని అడిగితే నేలకే అన్నదట, నువ్వేం కాపాడుతావురా పండ్లు, నేను ఒకటే అంకరం మాట్లాడితే నీ పండ్లని చూస్తున్నాను. మన దుష్మన్ లేడు, మన దుష్మన్ మన దగ్గర ఉన్నాడు. మనకు చూడండి, మనం మామూలుగా మాట్లాడుకుంటే బుద్ధిమంతులు జ్ఞానేశ్వరులు కూడా ఏమంటారు, ఆంజనేయుడు పోయి లంక కాలబెట్టేసిండు. మీరు అర్థం చేసుకోండి, ఆంజనేయుడు లంక కాలబెట్టుకున్నాడా, కాల్చిండా? రావణుడు కాలబెట్టుకున్నాడు. సీతను వెతకపోయి, మరి సీతను వెతకడానికి పోయి ఆంజనేయుడు లంక ముట్టిండు. లంక ముట్టంగానే కుర్చీలో కూర్చున్నాడు. మాదిరిగా కుర్చీలో ఎట్లుంటాయి మా కుర్చీలు, అటు ఇటు తిరుగుతున్నాడు రావణుడు.
మనీ జరగవా?
ఆంజనేయునికి తిక్కకొచ్చి తోక గుండ్రగా చూస్తే ఆకాశమంతా కుర్చీలో కూర్చున్నాడు.
ఏం కాదు పర్లేదు.
ఆయన సీత జాడ కొరకు పోతే రావణుడు, మన దొడ్డు భాషలో ఏమంటాం, నిందే తీయకుండిరా చిందేలు దాపురం అవుతాయి. మరి ఆ బట్ట పెరకలు ఆంజనేయుని తోకకు ఎవరు చుట్టిండ్రు? మన సంసారంకు మనము ఏం చుట్టుకుంటున్నాం అనేది అక్కడ చూపించిండు. మరి ఆంజనేయుని తోకకు అన్ని చిందెలు చుట్టి పెట్రోల్ పోసింది ఎవడు, గ్యాస్ పోసింది రావణుడు. పోసి ఆంజనేయుని తోకకు నిప్పు పెట్టిండు. నిప్పు పెడితే ఏం కాలిపోయింది? లంక కాలిపోయింది. లంక రావణుడు కాలబెట్టుకున్నాడా, ఆంజనేయుడు కాల్చిండు? అర్థం చేసుకొని ముందుకెళ్ళండి అంటున్నాడు భగవంతుడు. ఈ సమయం చాలా చెడ్డ సమయం. మేమంటే నిందలు తీస్తాం నాయకులు, మాదేం భరోసా లేదు. ఎప్పుడు చూడ మాట్లాడతాం, ఎప్పుడు ఏం చేస్తాం, ఎప్పుడు ఏ పార్టీలో పోతాం. మీరు అర్థం చేసుకోండి, అర్థం చేసుకోండి. నేను షిండే పీకులాడినాం, ఒకరికొకరు చేసుకున్నాం. నడుమికెళ్ళి లక్ష్మీకాంతరావు వచ్చేసాను. మాది ఇట్లా ఉంటుంది, మా కథనే వేరుంటుంది. మరి మీరు మాత్రం నిందలు ఇవ్వకుండా మన ఇల్లు, మన సంసారం, మన పిల్లలు మరి భక్తి మార్గంలో ఏ విధంగా ముక్తి పొందాలి అని ముందుకెళ్ళాలని ఇంకా చెప్పొచ్చు, కానీ లొల్లి పెడుతున్నారు. అందరికీ నమస్తే, ఓం శాంతి.